రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో వాటర్ షెడ్ పథకం ద్వారా వ్యవసాయ పనిముట్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గుండాల మండలం మామకన్ను పంచాయతీ, ముత్తాపురం పంచాయతీ పరిధిలో వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేసి అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గుండాల మండలంలో సారవంతమైన భూములు లేక వర్షాధార పంటలు ఎక్కువ కావున నేల, నీరు, వృక్ష సంపదను సక్రమంగా వినియోగించుకోవాలన్నారు. సాగునీటిని కాలువలు, చెక్ డ్యాముల నుంచి వచ్చే నీటిని రైతులు సద్వినియోగం చేసుకుని ఎక్కువ దిగుబడి రాబట్టాలన్నారు. 75% రాయితీతో వ్యవసాయ పనిముట్లు, స్ప్రింక్లేయర్లు, పవర్ స్ప్రేయర్లు, పైపులు, ఇతర వ్యవసాయ పరికరాలు అందజేస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. వ్యవసాయ పనిముట్లు అందుకున్న రైతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కాసిం, ఎంపీడీఓ బాలరాజు, మిషన్ భగీరథ ఏఈ సతీష్, పీఓ వీరన్న, అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Mutyamachari, PDR, PSR Yuvasena party coordinator Khadeer, AMC director Buchaiah, youth Congress అధ్యక్షులు దారా అశోక్ తదితరులు పాల్గొన్నారు.
27 మంది రైతులకు 11,51,000 విలువ చేసేటటువంటి స్ప్రింక్లర్ సెట్స్ మీకు అందజేయబోతా ఉన్నాం. మరి ఇవి రైతులుగా మీరు వీటిని ఉపయోగించుకొని మీరు మరి వీటి ద్వారా మీరు ఎక్కువ దిగుబడి మరి పంటలు పండిస్తా ఉన్న ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మరి సాగునీటి సౌకర్యాన్ని మీరు ఏర్పాటు చేసుకొని దానికి అనువుగా మీరు మరి లక్ష్యాలు ఏవైతున్నాయో ఈ వాటర్ షెడ్ PM కృషి సంచయ్ యోజన 2.0 వాటర్ షెడ్ పథకం కింద ఇవి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క యూనిట్ కాస్ట్ 41,000, అందులో 75% వాటర్ షెడ్ వాళ్ళు సబ్సిడీ ఇస్తా ఉన్నారు. మిగిలినటువంటి ఈ 2,08,000 రూపాయలు మీరు కడితే మొత్తం రైతు వాటా 25%, 2,88,000.
అంతే సార్, 27 మందికి.
27 మందికి, 27 మందికి ఒక్కొక్కరికి వచ్చేసి ఎంత కట్టాలా?
10,669 రూపాయలు సార్.
ఇది స్ప్రింక్లర్ సెట్ అనేది 41,000 అయితే మీరు 25% వాటా కింద మీ డీడీ కట్టాల్సింది 10,500 రూపాయలు మీరు కడితే 41,000 రూపాయలు ఖరీదు చేసేటటువంటి మరి ఈ స్ప్రింక్లర్ సెట్ ని మీకు మరి వాటర్ సెట్ పథకంలో మీకు అందజేయడం జరుగుతుంది.
10,500.
రైతులకు ఏ విధమైన ఇబ్బందులు, సాగులో ఇబ్బందులు లేకుండా మీకు ఏ విధమైనటువంటి కష్టాలు రాకుండా ఉండేదానికోసం మరి వాళ్ళ సాగునీటి వనరుల్ని పెంచేదానికోసం, భూగర్భ జలాలు పెంచేదానికోసం వాటర్ షెడ్ ద్వారా అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి చెక్ డ్యాంల ద్వారా, అదేవిధంగా చెరువుల డెవలప్మెంట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తుంది. రైతులు చేప పిల్లలు ఏమైనా పెంపకం, చేప పిల్లలు ఏమైనా పెంచే రైతులు ఉంటే వాళ్ళకి చేప పిల్లలు ఇచ్చే కార్యక్రమం కూడా వాటర్ షెడ్ ద్వారా చేస్తా ఉంది. ఇటువంటి పనిముట్లు ఆధునిక వ్యవసాయ రంగంలో ఆధునిక వ్యవసాయ పనిముట్లను మీరు పంపిణీ చేస్తా ఉన్న వీటిని మీరు సద్వినియోగం చేసుకొని రైతు వారీగా మీరు ఆర్థికంగా నిలబడాలని, ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మన గవర్నమెంట్ కూడా పేదవాళ్ళ కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవాళ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తా ఉంది, సన్న బియ్యం ఇస్తా ఉంది నెల నెల. ఇవాళ స్ప్రింక్లర్ సెట్స్ అందుకుంటున్న రైతు సోదరులందరికీ పేరు పేరున మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. Thank you.